ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 66వ కీర్తన మొదటి వచనం. సర్వలోక నివాసులారా, దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాక్యంలో నుంచి మనము జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని కానీ జ్ఞాపకం చేసుకుంటే చాలా అద్భుతమైన దేవుని మాటలు మనకి తెలుస్తాయి. సర్వలోక నివాసులు అంటే అందరూ, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి గూర్చి సంతోష గీతము పాడాలి అని దేవుని వాక్యము బోధిస్తుంది. అయితే దేవుని గ్రంథంలో చూస్తే దేవుడు అనేకమైన అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు అద్భుతముగా ఆనాడు ఇజ్రాయేలు ప్రజల పక్షమున ఆయన జరిగించి ఉన్నాడు. వాటిల్లో కొన్ని మనం దేవుని గ్రంథంలో నుంచి చూద్దాం. ఆయన చేసిన అద్భుత కార్యాలన్నిటి బట్టి ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని మహిమపరచాలి. నిర్గమకాండము 14వ అధ్యాయంలో కానీ చూస్తే ఇజ్రాయేలు ప్రజల్ని మోషే ద్వారా దేవుడు నడిపిస్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఐగుప్తు దేశం నుంచి వారందరూ కూడా బయలుదేరిన తర్వాత ఐగుప్తు రాజు ఫరో ఆయన సైన్యాన్ని తీసుకుని మరలా ఇజ్రాయేలు ప్రజలు వెనకాల పడతాడు. అప్పుడు దేవుడు అద్భుతంగా ఆ సముద్రం దగ్గర చేసిన కొన్ని సంఘటనలు ఈ విధంగా ఉన్నాయి. నిర్గమకాండము 14వ అధ్యాయము 7వ వచనం. ఫరో రాజు చేసిన పనులు ఇక్కడ ఉన్నాయి. మరియు అతడు శ్రేష్టమైన 600 రథములను, ఐగుప్తు రథములనన్నిటినీ వాటిలో ప్రతిదాని మీద అధిపతులను తోడుకొని పోయెను. ఇక్కడ ఐగుప్తు రాజు మరలా ఆయన సైన్యాన్ని తీసుకొని, అలాగనే 600 రథములను తీసుకొని వాటి మీద ఆయన అధిపతులను నియమించి సైన్యముగా ఐగుప్తు సైనికులు తీసుకొని ఇజ్రాయేల్ ప్రజల మీదకి మరలా వాళ్ళని వెనక్కి తీసుకురావడానికి ఆయన బయలుదేరిపోతాడు. అప్పుడు ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఆ సముద్రం దగ్గర నిలబడుకొని ఉన్నప్పుడు ఇదిగో అక్కడ చూస్తే 10వ వచనంలో చూస్తే, ఫరో సమీపించుచుండగా ఇజ్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. ఐగుప్తు రాజు ఆయన సైన్యం వస్తున్నప్పుడు ఇజ్రాయేలు ప్రజలు ఎంతగానో భయపడిపోయి వాళ్ళందరూ కూడా మరలా అయ్యో ఐగుప్తు రాజు వస్తున్నాడు సైన్యాన్ని తీసుకుని మమ్మల్ని చంపేస్తాడు అని చెప్పి అలాగనే దేవుడికి మొరపెట్టడమే కాకుండా అక్కడ మోషే మీదను దేవుడి మీదను వాళ్ళు సనుక్కోవడం జరుగుతుంది. ఆ సనుక్కుని తర్వాత అక్కడ కొన్ని మాటలు జరిగిన తర్వాత మరలా దేవుడే వారి పక్షముగా ఉండి ఆ మేఘస్తంభమై అక్కడ అగ్నిస్తంభమై వారికి ఫరో సైన్యాన్ని ముందు రానికుండా చేయడము. అలాగనే దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇజ్రాయేలుతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయము. అప్పుడు ఇజ్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీదను నడిచిపోవుదురు అని దేవుడు చెప్పగానే ఈ మోషే ఆ విధముగానే చేస్తాడు. అప్పుడు సముద్రము రెండు పాయలుగా చీలిపోవడం జరుగుతుంది. అప్పుడు ఆరిన నేల మీద వాళ్ళు ఇజ్రాయేల్ ప్రజలు నడిచి అవతలకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగనే ఐగుప్తు ప్రజలందరూ కూడా ఇదిగో ఆ సముద్రంలోకి మధ్యలోకి వచ్చిన తర్వాత దేవుడు మరలా మోషేతో మాట్లాడే నీ కర్రని ఆ చాపమన్నప్పుడు ఆ చాపినప్పుడు వాళ్ళందరూ కూడా ఐగుప్తులందరూ కూడా ఆ నీళ్ళల్లో మునిగిపోవడం జరుగుతుంది. ఈ విధముగా దేవుడు అద్భుతంగా ఇజ్రాయేల్ ప్రజల్ని దేవుడే ఆ ఫరో సైన్యము నుండి సముద్రాన్ని చీల్చి అద్భుతమైన రీతిలో సముద్రాన్ని చీల్చి దేవుడు ఆ ఇజ్రాయేల్ ప్రజల్ని కాపాడడం జరుగుతుంది. అందువలన 15వ అధ్యాయానికి వస్తే అక్కడ వాళ్ళందరూ కూడా దేవునికి ఒక కొత్త కీర్తన పాడి దేవుని నామాన్ని స్తుతిస్తారు. చూడండి, మనం కష్టాల్లో ఉన్నప్పుడు, కన్నీళ్ళలో ఉన్నప్పుడు మనము సనుక్కోవడం మానేసి, దేవుడి మీద సనుక్కోవడం మానేసి ఆయన చేసిన అద్భుత కార్యాలను కానీ జ్ఞాపకం చేసుకుంటే ఆనాడు ఉన్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేసి మనల్ని ఆయన్ని స్తుతించే విధంగా ఆయన చేసుకుంటాడు. అయితే మనం నమ్మకం పెట్టుకొని ఆయన వైపు మనము చూడాలి. అయితే ఇజ్రాయేల్ ప్రజల్ని కదా దేవుడు కాపాడింది, మమ్మల్ని ఎక్కడ కాపాడిండు, మేమెందుకు సంతోష గీతం పాడాలి అని అంటారేమో. దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, చూడండి, దేవుడు సర్వలోక నివాసులారా అని అంటున్నాడు. అంటే సర్వలోక నివాసులు అంటే ప్రజలు, సమస్తమైన ప్రజలు, ప్రపంచంలోని అందరూ కూడా దేవుని స్తుతించాలి. ఎందుకు అని అంటే ఆయన ఏకైక కుమారుణ్ణి ఇదిగో మన నిమిత్తం, మనం చేసిన పాపాల నిమిత్తం మన కోసం ఆయన భూమి మీదకి పంపించి ఆయన్ని అనేకమైన శ్రమలు పొందేలాగా చేసి ఆయన్ని మరణింపజేసి మరలా తిరిగి మూడో దినమున ఆ దేవుడు, తండ్రి అయిన దేవుడు లేపుకున్నాడు. అందుకు బట్టి మనమందరం కూడా యేసుక్రీస్తు నామాన్ని స్తుతించి కీర్తించి మనం కొనియాడాలి.
అందుకని దేవుని వాక్యంలో కుమారుణ్ణి ముద్దు పెట్టుకోండి అని దేవుని వాక్యము బోధిస్తుంది. లేకుంటే ఆయన కోపడతాడని. దేవుని ప్రజలారా, దేవుని పిల్లలారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం యేసు వైపు చూసినప్పుడు ఆయన్ని మనం స్తుతించి, మనం ఆరాధించి, మన హృదయంతో ఆయన్ని హత్తుకున్నప్పుడు, ఆయన్ని ప్రేమించినప్పుడు దేవుడు మనకి గొప్ప కృప అనుగ్రహించి మనల్ని, మన కుటుంబాన్ని రక్షిస్తాడు. దేవుడు అటువంటి కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, ఇదిగో నాయన సర్వలోక నివాసులారా దేవుని గురించి సంతోషగీతము పాడుడి. తండ్రి, ఇదిగో నాయన నువ్వు అందరి కొరకు నా ప్రభు భూమి మీదకి వచ్చి ప్రాణమే పెట్టి తిరిగి లేచిన దేవుడు. ఈ సంతోషాన్ని బట్టి నాయన మేము నిన్ను స్తుతించాలి, నిన్ను ఆరాధించాలి, అలాగనే తండ్రి ఘనపరచాలి. అలాగనే నాయన ఇదిగో ఇజ్రాయెల్ ప్రజలు నాయన, ఇదిగో నాయన నువ్వు వాళ్ళందరినీ ఆ ఫరో నుంచి విడిపించి సముద్ర గర్భంలో నుంచి నాయన వారిని తీసుకుని వచ్చి రక్షించిన దేవుడు, అద్భుతము చేసిన దేవుడు, ఆనాడు ఉన్న దేవుడు ఈనాడు ఉన్నావు కనుక ఆయన ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నాయన రక్షించి కాపాడి కృప చూపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.